Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
పిఆర్సీ కమిటీ ఏర్పాటు, ఐఆర్ మంజూరుపై ప్రభుత్వం స్పందించాలి. ఎస్టీయు పన్నెండవ పిఆర్సీ అమలు ఇప్పటికే ఇరవై రెండు నెలలు ఆలస్యమైనందున వెంటనే పిఆర్సీ కమిటీని నియమించాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా వెంటనే మధ్యంతర భృతి ఐఆర్ ముప్పై శాతం ప్రకటించాలని మాజీ శాసన మండలి సభ్యులు శ్రీ కత్తి నరసింహారెడ్డి డిమాండ్ చేశారు. ఎస్టీయు అనంతపురం జిల్లా శాఖ ప్రథమ కార్యవర్గ సమావేశం గుత్తినందలి పద్మవాణి స్కూల్ నందు జిల్లా అధ్యక్షులు నీలూరు రమణారెడ్డి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు చెల్లించవలసిన ఆర్థిక బకాయిలు ముప్పై వేల కోట్లు ఉండగా ఇటీవల రెండు విడతలుగా ఏడు వేల మూడు వందల కోట్లు చెల్లించారని, ఇకను చెల్లించాల్సిన పదకొండవ P R C, D A, surrender leave, C P S ఉద్యోగుల బకాయిలతో కలిపి దాదాపు ఇరవై మూడు వేల కోట్లు ప్రభుత్వం చెల్లించవలసి ఉందని, వెంటనే చెల్లింపు వెంటనే చెల్లింపులకు సంబంధించి రోడ్ మ్యాప్ ప్రకటించి బకాయిల చెల్లింపులకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి ఇప్పటి వరకు మూడు విడతలు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, వెంటనే ఒక్క డిఏ అయినా మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దొడ్డిదారున ప్రవేశపెట్టిన పెన్షన్ సవరణ బిల్లు వలన పెన్షనర్లు రెండుగా విభజించబడుతున్నారన్నారు. దుర్మార్గమైన పెన్షన్ సవరణ బిల్లును వెంటనే సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఎస్, జీపీఎస్ స్థానంలో మెరుగైన పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీపై ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి చర్య తీసుకోలేదన్నారు. కనీసం రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటవ తేదీన ముందు నియామక నియామక కనీసం రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటవ తేదీ ముందు నియామక ప్రక్రియ ప్రారంభం అయిన వారిని పాత పెన్షన్ విధానంలోకి తీసుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో I కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెమో యాభై ఏడును సైతం అమలు చేయలేని పరిస్థితి నెలకొన్నదని అన్నారు. ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యను పరిష్కరించి పర్యవేక్షణాధికారిని పోస్టులను భర్తీ చేసి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయవలసిన ప్రభుత్వం నిర్లిప్త ధోరణితో వ్యవహరిస్తుందన్నారు. జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ రమణారెడ్డి, ఎస్ రామాంజనేయులు మాట్లాడుతూ ప్రభుత్వ విద్యారంగాన్ని ప్రభుత్వాలు ప్రయోగశాలగా మార్చివేస్తాయన్నారు. ప్రభుత్వం మారినప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోతుందన్నారు. విద్యావేత్తలు, ఉపాధ్యాయ సంఘాలు, ఎమ్మెల్సీల సూచనలు, సలహాలు తీసుకొని ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసే నిర్ణయాలు తీసుకోవాలన్నారు. గత పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అదనపు క్వాంటం పెన్షన్ పునరుద్ధరించాలని కోరారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జి సూర్యుడు, కె చంద్రశేఖర్ మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇంగ్లీష్ పదోన్నతులు చేపట్టకపోవడం వలన ఉన్నత పాఠశాలల్లో ఇంగ్లీష్ ఉపాధ్యాయుల కొరత ఉందన్నారు. అర్హులైన ఉపాధ్యాయులకు వెంటనే పదోన్నతులు నిర్వహించాలన్నారు. పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను తక్షణమే చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల ఉమ్మడి సర్వీస్ రూల్స్కు సంబంధించి డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు జీవోలను అమలు చేయుటకు తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉన్నత పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా కొనసాగించాలని కోరారు. సమావేశంలో ఎస్టీయు అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ నాగరాజు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నారాయణస్వామి, తర్వాత సిపిఐ సీనియర్ నాయకులు సూర్యనారాయణ రెడ్డి, ఆర్థిక కార్యదర్శి ప్రసాద్, రాష్ట్ర మున్సిపల్ కన్వీనర్ ఫణిభూషణ్, ఉపాధ్యాయ వాణి కన్వీనర్లు హనుమంతప్ప, కిషోర్, రాష్ట్ర కౌన్సిలర్లు శివయ్య చారి, సగ్ సుగుమంచి సురేష్, కృష్ణమూర్తి, కృష్ణమోహన్, వెంకటరమణయ్య, సీనియర్ నాయకులు కేశవనాయుడు, శివశంకర్, మాదన్న, పెద్దన్న, మల్లికార్జున్ గౌడ్, ఆనంద్ రెడ్డి, నారాయణస్వామి, మద్ద మద్ద రామాంజనేయులు, వేణుగోపాల్, సత్యసాయి జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ రెడ్డి, ఉమ్మడి అనంతపురం జిల్లా పూర్వ ఆర్థిక కార్యదర్శి సుధాకర్, జిల్లా కార్యవర్గ సభ్యులు రాజశేఖర్, నాగభూషణం, చలపతి, మల్లికార్జున, ఓబులేషు, శంకరయ్య, గోవిందరెడ్డి, సూర్యప్రకాష్ రెడ్డి, జోగి శ్రీనివాసులు, గుత్తి మండల శాఖల అధ్యక్ష ప్రధాన ఆసిఫ్, బసవ బసవరాజు, వివిధ మండల అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, చంద్రశేఖర్, వీరాంజనేయులు, సాంబశివుడు, కంబగిరి రాముడు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కూడా మండల విద్యాశాఖాధికారి వన్ గారు రవినాయక్ సార్ గారు వచ్చి ఉన్నారు. వారు చాలా ఈ క్రూషియల్ టైంలో కూడా మన ఆహ్వానాన్ని మన్నించి రావడం జరిగింది. సార్ గారు జిల్లా సర్వశిక్ష అభియాన్లో కూడా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. మన మండలానికి కూడా మన మా ఎంఈఓ సార్ గారు ఎంఈఓల అసోసియేషన్ కూడా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. చాలా చిరకాల మిత్రులు సార్ వారు కూడా ఎప్పుడు జిల్లా నుంచి ఫోన్ చేసినా మా గుత్తి వాళ్ళు చాలా స్పీడ్ ఉంటారు సార్.